Hi friends, good morning, welcome to lkschanal. నా పేరు వచ్చి ఎల్కేఎస్ సీను. ఇక్కడ ఈరోజు నేను pileru సంతలో ఉంటాను అనమాట. pileru వ్యవసాయ మార్కెట్. ఇక్కడ వచ్చి ప్రతి ఆదివారం మార్కెట్ రిలేటివ్ సంత అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ పొటేన్లు, గొర్రెలు, మేకలు, మేకపోతులు, చిన్నపిల్లలు, ఇవి అవి మొత్తం వస్తాయి. చాలా వరకు అయితే వస్తాయి. మన annamayya జిల్లాలో ఒకటి లేదా రెండు అతిపెద్ద సంతల్లో ఇది ఒక సంత. ఇక్కడ వచ్చి లాస్ట్ 2 వీడియోలు చేశాను. ఈ వీడియోలో వచ్చి మేకలకు సంబంధించిన వీడియో అయితే చేస్తాను అనమాట. ఇప్పుడు ఇందాక అయితే పెద్ద పొటేన్ల వీడియో అయితే చేశాను. దాని తర్వాత గూడూరు పిల్లలు, చిన్న పిల్లలు, 2 నెలల పిల్లల వీడియో చేశాను. గూడూరు పిల్లలు, లోకల్ పిల్లలు అన్నీ వీడియో చేశాము. రేట్లు ఎట్లా ఉన్నాయి, 2 నెలల పిల్లల నుంచి 6 నెలల పిల్లల రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది చేశాము. ఇప్పుడు వచ్చి దీంట్లో మేకలు, మేకపోతులు, మేక మరకలు, పెద్ద మేకలు అన్నీ సంబంధించిన వీడియో చేస్తాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఎందుకంటే నా మార్కెట్ రిలేటెడ్ వీడియోస్ ఎక్కువ చేస్తూ ఉంటాను. ఈ వీడియోలో మీకు మళ్ళీ రికమెండ్ చేయాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు అలాంటి వీడియోలు కావాలంటే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వేరే వీడియోస్ పెద్దగా పెట్టరనమాట. మార్కెట్ రిలేటివ్ వీడియోసే పెడతా ఉంటాను. ఈ వీడియోలో మేకలకు సంబంధించిన అన్నీ చేద్దాం అనమాట. అడ్రస్ వచ్చేసరికి pileru, annamayya జిల్లా, ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది. రైల్వే స్టేషన్కి వచ్చి ఒక 3 కిలోమీటర్లు వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చి ప్రతి ఆదివారం ఉదయాన్నే 5 గంటలు, 4:30, 5 ఆ మధ్య స్టార్ట్ అయిపోతుంది. ఓ 1 గంట, 2 గంటల వరకు ఆ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడైతే కొన్ని మేకలకు సంబంధించిన వీడియో చేద్దాం మనము. మేకలు అయితే మేకలు, మరకలు ఆ విధంగా ఏమి రేట్లు జరుగుతున్నాయి, ఏమి రేట్లు పోతున్నాయి అనేసి మనం అయితే వీడియో చేద్దాం. ఇప్పుడైతే ఇక్కడైతే వ్యాపారం అయితే జరుగుతూనే చూద్దాం ఇవన్నీ ఏమని. అన్నా ఎవరు అనేవి
ఆయన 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 మహారాజు మహారాజు ఏడా సాగుకారు ఏం
ఏనా? మేకల పోతులా? మేకలు పోతులు కలిపి ఉన్నాయా? మేకలేనా? ఏం చెప్తున్నావు ఇవే? అన్ని 45.
గుచ్చుకుచ్చు 45.
అన్ని మేకలేనా? మరకలు ఈనింటియా? ఈనింటియా? అది ఇది ఈనింది కదా. 3 మరకలు, 2 మేకలు. అంతా ఎంత చెప్తాను? 40, 40 చెప్తాను. ఫ్రెండ్స్ చూడండి, 2 మేకలు, 3 మరకలు, అన్ని ఫీమేల్స్ అనమాట. మొత్తం 5, 45,000 అయితే చెప్తున్నాడు. 45,000 రూపాయి. ఆస్కింగ్ ప్రైస్ అయితే వేరే ఉంటుంది. చెప్పడం అయితే 45, 46 ఆ విధంగా చెప్తాను అనమాట. ఏ ఊరనా? ఏ ఊరు?
వారం వారం వచ్చేవాడు.
సుండుపల్లె, కొల్లపల్లె. మీరు సుండుపల్లి సంతకు రారా?
వస్తాడు వస్తాడు.
బుధవారం సంతకు వస్తా అంట నేను. చూసినావా? చూసినావా? ఓకే.
వచ్చేవాడు. మన స్టేషన్ కాడికి వస్తాడు. మన మధ్యాహ్నం కాడ స్టేషన్ కాడ రమ్మనా?
స్టేషన్ కాడికి ఎందుకు?
స్టేషన్ కాడికి పోవాలన్నా.
ఫ్రెండ్స్
స్టేషన్ కాడికి వాళ్ళు ఊరికాడ ఫోటో
చూడండి, ఇవైతే కొంచెం రానా.
స్టేషన్ కాడికి శవరాలు పెట్టి రావాలా?
సాయంత్రం వస్తాను.
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 45,000 అయితే చెప్తున్నాడు. 2 మేకలు 3 మరకలు అనమాట. మొత్తం 5 కలిపి 45,000, 45,000 రూపాయలు చెప్తున్నాడు. ఆస్కింగ్ ప్రైస్ అయితే వేరే ఉంటుంది. కొంచెం ఒక 500 రూపాయలు ఇటు అటు బేరం అయితే ఉంటుంది. మీ సంతకు మామూలుగా వస్తుంటావు కదా, ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తావా?
ఫోన్ నెంబర్ చెప్పు.
సరే వద్దులే వద్దులే వద్దులే, నువ్వు ఎందుకు నిన్ను భయపెట్టి వచ్చేస్తున్నాడు ఆయన, నాకు అర్థమైంది, వద్దులే. ఈ మేకలు అయితే ఓకే ఓకే.
రామని చెప్పు నాయనా బాబు.
ఈ మేకలు అయితే మొత్తం కట్టకట్ట 5 వచ్చి 45,000 అయితే వ్యాపారం అయితే ఉంటుంది. ఫిక్స్డ్ రేట్ కాదు చెప్పింది అయితే, వ్యాపారం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే ఇదైతే పెద్ద కట్ట అనమాట. అన్ని మేకలు, పిల్లలు, పోతులు అన్నీ ఉన్నాయి. అయితే వ్యాపారం అయితే జరుగుతుంది,
వ్యాపారం లేపానికి
వ్యాపారం అయితే జరుగుతుంది. చూడండి మొత్తం కట్టకట్టే అనమాట.
5,000 మావాడు లేదు.
మొత్తం కట్టలో ఎన్ని ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఏమనేసి కనుక్కుందాం. పడితే వ్యాపారం ఈయనైతే వ్యాపారస్తుడు అనమాట. చూసే ఉంటారు ఈయన మీరు, చాలా వరకు సంతలో చూసింటారు, తమిళనాడు ఎక్కడి నుంచి వచ్చారు. ఏమి రేటు పోతున్నా ఏమైతే కనుక్కుందాం అనమాట మనం ఇప్పుడు.
ఎంత? 5,000 తోపుతావా?
ఎవరు రైతు ఎవరునా?
అమ్ముకేమో మాకు అప్పు చేసి 4 జనం తిరుగుతా 2 వేలు ఖర్చు నీడు.
ఏనా మొత్తం 21, 21 ఉన్నాయంట మొత్తం.
7 జవాబు ఉండాలి సన్నది.
పిల్లలు మేకలు అన్నీ కలిపి 1,10,000 కడిగినారా మొత్తం కట్టకట్టే.
7 2 14 వేలు అమ్ముతుంది. 7 జవాబు 90 వేలకు ఉంటాయి మళ్ళీ. అయ్యో ఎవరు ఇలా 70 లక్ష అమ్ముతాయి.
అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత 1,10,000, 1,10,000,
నువ్వు 60 పడుకుంటావా? 60కి నువ్వు పడుకుంటావా? 50కి పడుకుంటావా? 5 మేకలు నువ్వు
1,10,000 అయితే వ్యాపారం జరుగుతుందంట.
50 వేలు పడుకుంటావా?
1,10,000కి వ్యాపారం అయితే జరుగుతుంది.
5 మేకలు 70 అమ్ముతాయి.
కాస్త ఇటు అటు అయ్యిడిగా ఉంది మొత్తానికి.
ఎంత మోసం చేస్తావు చూడు. 50 వేలు పడుకో 5 మేకలు.
1,10,000. దీంట్లో అయితే మేకలు, పిల్లలు, పొదాలు,
50 వేలు పడుకుంటావు నువ్వు.
మేకపోతులు, మరకలు అన్నీ ఉన్నాయి. ఈ కట్ట అయితే మొత్తం వ్యాపారం జరుగుతుంది. సరే రైతుతో మనం డైరెక్ట్గా అడదాం, ఏమో ఆడదాం. చూడండి ఈ కట్టలో అయితే చూస్తాం కదా, పెద్ద సైజు మేకలు కూడా ఉన్నాయి. 1, 2, 3, 4, 5, 6, 7, 8 పెద్ద మేకలు అన్నీ ఉన్నాయి. మొత్తం పెద్ద సైజు కట్ట అనమాట. అన్నా మీయే కదనా? ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయనా? 21 ఉన్నాయి మొత్తము. పిల్లలు ఎన్ని ఉన్నాయి, మేకలు ఎన్ని ఉన్నాయా?
పిల్లలు 11 ఫ్రెండ్స్. అది మేకలు వచ్చి 10, పిల్లలు వచ్చి 11. పెద్ద మేకలు వచ్చి 10 ఉన్నాయి, చిన్న పిల్లలు వచ్చి బేబీస్ వచ్చి 11 ఉన్నాయి అనమాట. మొత్తం టోటల్గా 21, 1,10,000, 21 లేక మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, 1,10,000 అనమాట మొత్తం ఈ కట్టలు అంతా. నెక్స్ట్ ఈ పక్క ఒక కట్ట ఉన్నాయి, ఇవి కూడా ఏడో కట్ట ఉన్నాయి. ఈ కట్ట అయితే వ్యాపారం అయితే జరుగుతుంది. ఇది కూడా సేమ్ చూద్దాం, ఇవేనాడు చెప్తారు ఏమైనా డైరెక్ట్గా మనం నేరుగా కనుక్కుందాం. ఎవరైనా ఇవి మీయేనా?
మాయప్ప కలిపి వస్తావా?
అమ్మారా కొన్నారా?
కొన్నా కొన్నా 90,000 కొన్నా.
కొన్నారా? మొత్తం కట్టకట్టే. దీంట్లో ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి?
15 15
15 మేకలా? అన్ని మేక మరకలేనా?
అన్ని మేరకల పోతుంది.
ఒక పోతుంది మొత్తం అంతే. అన్ని ఈనండేటియా లేకపోతే అన్ని మరకలే కదా? ఇంకా తులసి కొన్ని ఈయనే కొన్ని ఈనళ్ళ.
కొన్ని కొన్ని
మొత్తం కట్టకట్ట వచ్చి ఎన్ని ఉన్నాయి? 16 ఉన్నాయా? 15 ఉన్నాయి. ఏం రేటు కొన్నారనా?
90 కొన్నా.
90 కొన్నారు, 90,000కు. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 15 ఉన్నాయి అనమాట. 15 ఉన్నాయి, మేల్ ఆర్ ఫీమేల్ మొత్తం కట్టకట్ట 15 ఉన్నాయి, మేల్ ఆర్ ఫీమేల్. 90,000కి అయితే బేరం అయితే అయిందట. 19,000కి అయితే ఈ కట్ట అయితే వ్యాపారం అయితే జరిగిందట, 19,000.
5 6,000 ఇస్తా.
దీంట్లో వచ్చి చిన్నపిల్లలు, మరకలు, మేకపోతులు, మేకలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం అయితే టోటల్ మొత్తం మీద అన్నీ కలిపి ఉన్నాయి. ఇవైతే మొత్తం వ్యాపారం అయితే జరిగిందట. 19,000కి అయితే వ్యాపారం అయింది అని చెప్తున్నాడు.
7,000 తిరుగు పడతాలే సమయ.
కొన్ని పెద్ద మేకలు ఉన్నాయి, కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి అనమాట. ఓకే, నెక్స్ట్ ఇక్కడ పోతులు అయితే ఉన్నాయి. ఈ పోతులు అయితే ఏం రేటు కొన్నారు చూద్దాం. అన్నా ఈ పోతులు ఎవరు ఎంత కొన్నా?
5 కొనుక్కున్నాడు.
8,000. Okay right friends చూడండి, ఇవైతే పోతులు అయితే వ్యాపారం అయిపోయినాయి. ఇవైతే మీకు చూడొచ్చు. ఇక్కడైతే 1 2 3 4 5 జతలు అంటే 5 2 10 పోతులు ఉన్నాయి. 9 లేదా 10 ఉన్నాయి. 8,000 అంటే ఒక్కొక్కటి 8,000. 01 8,000 రూపాయ జత జోడి ఉంది. 18 8 2 16, 16,000 రూపాయ. 16,000 జత వచ్చేసరికి 16,000. ఒక్కొక్కటి వచ్చి 8,000, 8,000 రెండు వచ్చి 16,000 అనమాట. ఇవైతే వయసు వచ్చేసరికి అంతా ఒక సంవత్సరం లోపల ఉంటాయి. వెయిట్ వచ్చేసరికి ఒక 10 కిలోలు లోపల పడవచ్చు అనమాట. కొన్ని అయితే 10-12 కిలోలు పడేది ఉంది, కొన్ని వచ్చి 10 కిలోలు 9 కిలోలు అట్లా పడేది ఉంది అనమాట. 8,000 అయిపోయింది. నెక్స్ట్ అయితే మనం క్రౌడ్ లేక పోదాము, అంత లోపలికి అయితే పోదాము. క్రౌడ్ లేక అయితే వచ్చినాము. ఈ క్రౌడ్లో ఇక్కడైతే పోతులు అయితే ఉన్నాయి, మేకపోతులు 2 4 పోతులు అయితే ఉన్నాయి. ఇవి వచ్చి పెద్ద పెద్ద సైజు పోతులే. ఏం రేటు చెప్తాడో కనుక్కుందాం. అన్నా మీయే కదనా? మీయే కదా? అమ్మతాడరా కొన్నారా? అమ్మతాడరా? ఏం చేస్తున్నావు జత? 22,000 జత. ఎంత పడుతుంది వెయిట్? మటన్ ఎంత పడుతుంది ఒకటి? ఎంత పడుతుంది వెయిట్? 10 కిలో పడుతుంది. ఎంత చెప్తాను ఒక్కొక్కటి? ఒక్కొక్కటి ఎంత చెప్తావా? 11,000 చెప్తాను. ఫ్రెండ్స్ చూడండి, 22,000 అయితే చెప్తున్నాడు జత. ఒక్కొక్కటి వచ్చి 11,000 చెప్తున్నాడు.
11,000 ఒకటి, 11,000 రూపాయలు చెప్తున్నాడు. లే వీడియో తీస్తాను. 11,000 అయితే చెప్తున్నాడు ఒక్కోటి. రెండు వచ్చి 11 20, 21, 22 ఆ విధంగా చెప్తున్నాడు అనమాట. వెయిట్ వచ్చేసరికి ఒక 12 కిలోలు ఆ విధంగా పడుతుంది. 12, 13 అట్లా పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక 25 అట్లా పడుతుంది అనమాట. ఎంతకేసావు ఫైనల్గా? ఎంతకేసావు ఫైనల్గా ఒక్కొక్కటి? 10,000 తెస్తా. వెరీ గుడ్. అయితే 10,000కి అయితే ఇస్తాను అంటున్నాడు. 11,000 అయితే చెప్తున్నాడు, 10,000కి అయితే ఇస్తాను అంటున్నాడు. పోతులు అయితే మంచి సైజు పోతులే. వయసు ఎంత ఉంటుందనా? ఎంత వయసు ఎంత ఉంటుందా?
అన్ని దొరుకుతావా?
సంవత్సరం పైన ఉంటాయా? 7 నెలలు ఎక్కువ ఉంటుందేమోనే? 7 నెలలు అంతేనా? 7 మంత్స్ చెప్తున్నాడు. 7 మంత్స్ కాకపోతే ఒక 8-9 నెలలు ఆ విధంగా ఉండొచ్చు. చెప్పడం అయితే 11,000 చెప్తున్నాడు, 10,000కి అయితే ఇచ్చేస్తాను అంటున్నాడు. నెక్స్ట్ మనమైతే క్రౌడ్లోకి పోదాం. మొత్తం వ్యాపారం అయితే మంచి రజ మీద ఉంది, వ్యాపారం అయితే జరుగుతుంది. మొత్తం ఫుల్గా అంతా వ్యాపారంలో ఉన్నారనమాట. కరెక్ట్ టైం వ్యాపారం టైం ఇప్పుడు వచ్చి కరెక్ట్గా 9 ఆ విధంగా అవుతుంది. 9, 9 ఇంకా అట్లా అవుతుంది కాబట్టి మంచి వ్యాపారం టైమే. మనం మేకలకు సంబంధించిన వీడియో మొత్తం ఇంకా అనుకుంటున్నాం కాబట్టి మొత్తం మేకలకు సంబంధించిన చూద్దాం. ఇక్కడైతే మొత్తం క్రౌడ్లోకి అయితే వచ్చినాము. మొత్తం మేకలకు సంబంధించినట్టు. ఎన్ని పోతున్నా? 4 పోతులేనా? ఎంత వయసు పోతులకా? సంవత్సరం ఉంటుంది. ఎంత వెయిట్ పడుతుంది ఒకటి?
వెయిట్ వచ్చి 20 కేజీలు పైన, 20 కేజీలు పైన.
20 కేజీలు పడుతుందా?
మటన్
మటన్ ఎంత పడుతుందా?
11 కేజీలు,
10, 11. లైవ్ వెయిట్ వచ్చేసరికి 20 కిలోలు పడుతుంది అంటున్నాడు.
20 కేజీలు పైన ఉన్నాయి.
మటన్ వచ్చేసరికి 10 కిలోలు పడుతుంది. ఎంత చెప్తున్నావు జత? జత ఏం చెప్తున్నావా?
జత 17.5 చెప్తాను, 17తో అయితే ఇస్తా.
17తో ఇచ్చేస్తావు. ఓకే, 17,500 అయితే చెప్తున్నాడు. ఈ పోతుల్ని 17,000 అయితే ఫైనల్గా ఇచ్చేస్తాడు.
8.5 పడుతుంది.
8,500 ఒక్కోటి, 8,500 అనమాట. 8,500 రూపాయలు చెప్తున్నాడు ఒక్కోటి, 8,500. చెప్పడం అయితే ఆస్కింగ్ ప్రైస్ అయితే వేరే ఉంటుంది, వ్యాపారం అయితే ఉంటుంది. జోడీ వచ్చి 17,500, 17,500, 17,500 రూపాయలు చెప్తున్నాడు అనమాట ఒక్కోటి. వ్యాపారం అయితే ఉంటుంది. దీని డీటెయిల్స్ అయితే చెప్పేసినాము. 10 కిలోలు 11 కిలోలు ఆ విధంగా పడుతుంది అనమాట. నెక్స్ట్ అయితే మనం క్రౌడ్లో పోదాం, మేకలు అయితే చూద్దాం. మేకలు ఉన్నాయి, పోతులు ఉన్నాయి, అన్నీ చూద్దాం. ఏం చెప్పావునా?
ఏదినా
మేకలు మేకలు ఈ మేక ఏం చెప్పావా?
మేకైతే 14, 13.5 చెప్పిన, కోచ్ 11.5.
పోతు 11.5. ఇది వచ్చి 13,500 మేక. ఇది వచ్చి 11,000.
ఇది వచ్చి 11,000 అయితే చెప్తున్నాడు. 11,500 అయితే చెప్తున్నాడు. ఇది వచ్చి 13,500 అయితే చెప్తున్నాడు. అది వచ్చి మేక, ఇది వచ్చి పోతు అనమాట. అంతా ఒక సంవత్సరం లోపల అనమాట. ఇది మేక వచ్చి ఒక 2-3 అయితే లేనట్టుంది. నెక్స్ట్ అయితే ఇక్కడైతే పోతులు ఉన్నాయి. ఈ పోతులు ఏం రేటు చెప్తారు? ఇవన్నీ పోతులే అనమాట, పెద్ద సైజు పోతులే. ఇవి ఏం రేటు చెప్తాడు ఏమనేది చూద్దాం మనం ఇప్పుడు. అన్నా ఏం చెప్తానన్నా? పోతులు ఏం చెప్తున్నావా?
45,000.
అన్నీ కలిపా?
అన్నీ కలిపి ఐదు.
ఎన్ని? 5 పోతులు ఉన్నాయా? 5 పోతులు. ఫ్రెండ్స్ చూడండి, అయితే 5 పోతులు ఉన్నాయి. 45,000 చెప్తున్నాడు. 4 ఆపకోటి ఉంది, పడుకుంది ఉన్నీలే. ఇవైతే 45,000 చెప్తున్నాడు అనమాట. ఒకటి 45,000 టోటల్గా 5 పోతులు, 5 పోతులు 45,000, 45,000. 45,000 రూపాయలు మొత్తం అంచేసింది 45,000 రూపాయలు. ఎడైతే పోతులు ఉన్నాయి కొంచెం పెద్ద సైజు పోతులు. ఇవి ఏం రేటు చెప్తాడో ఏమనుకుందా అన్నా? మీయే కదనా? ఏం చెప్తున్నా? ఒక్కోటి ఒక్కోటి ఏం చెప్తున్నావు?
అన్ని అయితే 5 69,000.
69,000 5 కలిపే. ఫ్రెండ్స్ చూడండి, ఇది అయితే మొత్తం 5 69,000, 69,000 రూపాయలు. 69,000, 69,000 మొత్తం 5 పోతులు అనమాట. అన్నీ అంతా ఒక పెద్ద సైజు పోతులు. వెయిట్ వచ్చేసరికి ఎంత పడతాయంటే కొంచెం పెద్దవి ఉన్నాయి, కొంచెం చిన్నవి ఉన్నాయి. ఇదైతే ఒక 15 కిలోలు మటన్ పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చి 30 కిలోలు పడుతుంది. ఇది వచ్చి 12-13 అట్లా పడుతుంది అనమాట. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక 25, 26 ఆ విధంగా పడుతుంది. మొత్తం వచ్చి 60,000 అనుకోండి యావరేజ్గా, 1000 రూపాయలు తక్కువ 60,000 అయితే చెప్తున్నాడు. 5 పోతులు, 5 పదుల 50, 5 2 12 అంటే 11,000 రూపాయలు చెప్తున్నాడు. ఒక్కొక్కటి ఈచ్ 11,000 ఆ విధంగా చెప్తున్నాడు. యావరేజ్గా 11,000 ఆ విధంగా చెప్తున్నాడు. 11,000 రూపాయి ఓ వన్ ఉంది, 11,000 రూపాయి. మొత్తం 5 వచ్చి 69,000, యావరేజ్గా 70,000 అయితే చెప్తున్నాడు. ఏడైతే పోతులు ఉన్నాయి, ఇవి కూడా మేకలు పోతులు అన్ని కలిపి ఉన్నాయి, మిక్సింగ్ అయితే ఉన్నాయి. చూసారు చూడండి ఏం రేట్ చెప్తాడు కనుక. అన్నా మీ ఏదన్నా ఏం చెప్తానన్నా? టోటల్గా ఏం చెప్తాను? ఎన్ని ఉన్నాయి మేకలకు సంబంధించి? 1 2 3 4 5 ఉన్నాయి. ఏం చెప్తాను మొత్తం? కట్ట కట్ట 50 చెప్తాను. 5 50,000. అన్ని పోతులే కదా. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే టోటల్గా 5 ఉన్నాయి, 5 ఉన్నాయి. ఈచ్ 5 మొత్తం మేలే 50,000 అయితే చెప్తున్నాడు. 10,000 ఈచ్, ఒక్కొక్కటి 10,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. 10,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. 10,000 10,000 రూపాయలు చెప్తున్నాడు ఓన్ను. మొత్తం అంచేసింది 50,000 రూపాయలు చెప్తున్నాడు అనమాట. ఎవరునా? మంచాల ఉందా? ఓకే. ఎంత పడుతుంది వెయిట్? ఓ 12 కిలోలు పడుతుందా? 12-13 పడుతుంది. ఫ్రెండ్స్ చూడండి, అయితే మటన్ వచ్చేసరికి ఒక 12 లేదా 13 ఆ విధంగా పడతాయి అంటున్నాడు. అంటే లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక 25-30 మధ్యలో వస్తుంది. 10,000 అయితే చెప్తున్నాడు. చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు, వ్యాపారం అయితే ఉంటుంది, కాస్త తగ్గింపు అయితే ఉంటుంది. ఇక్కడైతే పెద్ద సైజు పోతులు అయితే ఉన్నాయి. ఈ పోతులు ఏం రేట్ చెప్తారో చూద్దాం. ఇవి దాంట్లో కొంటే పెద్ద సైజు అనమాట, మొత్తం పెద్ద పోతులే.
ఏ అయిపోయి అంటే మనం చూసి పట్టుకోవాలా?
చూద్దాం ఇవైతే పోతులు.
ఇప్పుడు ఉన్నాయి మరి చూసి పట్టుకుంటాం మనం కూడా అంతే.
ఈ పోతులు అయితే ఏం చెప్తాడో కనుక్కుందాం. దాంట్లో మీద పెద్ద సైజు పోతులు అనమాట ఇవి. మొత్తం అయితే మనం క్రౌడ్లో అయితే ఉన్నాము. ఇక్కడైతే మొత్తం మేకలు ఉన్నాయి. ఆ సైడ్ చిన్న పిల్లలు, ఆటు సైడ్ ఫస్ట్ స్టార్టింగ్ లో వచ్చి పెద్ద పొట్టేళ్ళు అనమాట. ఇవైతే మొత్తం మేకలు, మేక పోతులు, మేక పిల్లలు అయితే ఉన్నాయి. ఏం చేస్తాడు అనా? అనా మీయే కదనా? ఏం చెప్తాను చెత్త
ఎలా నాయనా పోయినారం కూడా ఎత్తినావు కానీ నాకు నాగరాలు అందరికి పోయినాయి ఫోటోలో.
మీకు నీకు పెట్టిచ్చేస్తానా? ఏం చేస్తాను చెత్త?
11 పిల్లలు 1,30,000 కొన్నా.
11 పిల్లలు 1,30,000 కొన్నారు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, మొత్తం 11 పోతులు 1,30,000కి అయితే కొన్నాడంట.
1,30,000 ఏదో పిల్లలు ఈడే. 11
11 పోతులు మొత్తం 11 పోతులు 1,30,000 అంటే 11,000 ఆ విధంగా పడి ఉంటుంది. 11,000 ఆ విధంగా పడింది మొత్తం. ఇవంతా పెద్ద సైజు పోతు అనా 11,600 పడుతుంది.
11,500 ఒకటి, 11,600 పడుతుంది ఒక పిల్ల.
ఎంత పడుతుంది నా వెయిట్? వెయిట్ ఎంత వస్తుంది ఒకటి?
ఒకటి 18 ఉన్నాయి, 16 ఉన్నాయి.
18, 16 మటను. ఏ ఊరనా?
ఏనా తిరుపతి.
ఏ ఊరా? తిరుపతి. ఇప్పుడు కొనుక్కొని ఆడికేసుకొని పోతారు. ఓకే అయితే చూడండి ఫ్రెండ్స్, అయితే మొత్తం 11,600తో అయితే వ్యాపారం అయితే అయిపోయిందంట. పోతులు అయితే పెద్ద సైజు పోతులు. వెయిట్ వచ్చేసరికి కొన్ని అయితే 15 కిలోలు పడతాయి, 16 కిలోలు పడతాయి, 17 కిలోలు, 18 కిలోలు అట్లా పడతాయి. 1 కిలో డిఫరెన్స్ ఇటు ఒకటి వస్తుంది. మొత్తం 11 పోతులు 1,30,000. మొత్తం 11 మేల్ పోతులు అనమాట. 1,30,000, 1,30,000 రూపాయలు అనమాట. మొత్తం అయితే అయిపోయినాయి అనమాట. ఇవైతే కొనుక్కున్నాడు, తిరుపతికి అయితే పోతా వేసుకుని పోతాడంట. ఏడా పెద్ద పోతులు ఉన్నాయి, ఇవి కూడా పెద్ద పోతులు మొత్తం. ఇవి కూడా కట్ట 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 ఉన్నాయి. ఈ పోతులు అయితే ఏం చెప్తాడు కనుక్కుందాం. ఇవైతే 11,600 చెప్తున్నాడు. ఇవైతే ఏం చెప్తాడు కనుక్కుందాం. ఇవైతే ఈ పోతులు అయితే ఏం చెప్తాడు కనుక్కుందాం. ఇవైతే వ్యాపారం అయితే జరుగుతుంది. చిన్నపిల్లలు 25, 24 ఆ విధంగా అయితే జరుగుతుంది. ఆ చిన్నపిల్లలు మనమైతే ఈ పోతులు అయితే అడుగుదాము. ఈ పోతులు ఏం చెప్తారు అనా? నో ఏం చెప్తున్నావా? ఈ పోతులు ఏం చెప్తున్నావా? 25,000 జత. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 25,000 అంటే ఒకటి వచ్చి 12,500 అనమాట. 12,500 ఒకటి చెప్తున్నాడు. జత వచ్చి 25,000 రూపాయలు. ఇవరు ఇవే తిరుపతిలోయా? అయిపోయినాయి ఇవి కూడా కొన్ని కట్టేసినారు. ఇవి కూడా అయిపోయినాయంట సేమ్. 12,500 చెప్తున్నాడు. కాస్త రేటు ధర అయితే ఎక్కువ చెప్తున్నాడు, కానీ వేరే వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పిన రేట్ అయితే కాదు, కాస్త తగ్గింపు అయితే ఉంటుంది అనమాట. ఇవి కూడా అంతే సేమ్ ఫ్రెండ్స్. ఈ పోతులు అయితే కొన్ని కట్టేసినట్టు ఉన్నారు మొత్తం అయితే చూడండి. ఇవైతే అయిపోయినాయి, యావరేజ్గా అయిపోయినాయి. ఇవి వచ్చి కొంచెం భారీ సైజు పోతులు అయితే ఉన్నాయి. ఈ పెద్ద సైజు పోతులు అయితే ఉన్నాయి. ఇవి చూద్దాం ఏనట్టు చెప్తున్నాడు. అయితే రెండు పోతులు అయితే ఉన్నాయి. ఇవి అయితే పెద్ద పోతులు అనమాట.
అన్నా మీ కదనా అమ్ముతాడు కదనా?
అమ్మేదాన్ని.
ఏం చెప్తానా?
జతానా?
ఈ పోతే ఏం చెప్తాను, అదేం చెప్తాను?
ఇది ఒకటి అయితే 25.5 చెప్తాను, ఇది 21 చెప్తాను.
అది 21, ఇది 25.5. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే ఇది పెద్దది, అది కొంచెం చిన్నది. ఇది వచ్చి 25,500 అయితే చెప్తున్నాడు. 25,500 రూపాయలు చెప్తున్నాడు అనమాట ఒకటి. అది వచ్చి 21,000, 21,000 రూపాయలు, 21,000 అయితే చెప్తున్నాడు. దానికి దీనికి కాస్త తేడా ఉంది. ఇది వచ్చి పెద్ద సైజు పోతుంది అనమాట ఇది. అన్నా ఎంత పడుతుంది వెయిట్? ఇది ఎన్ని కిలో పడుతుందా? 30 కిలోలు పడుతుంది. అదే
25.
25, 26 ఆ విధంగా పడుతుంది. ఇదైతే వెయిట్ వచ్చి 30 కిలో అటు పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి 60 అబోవ్ పడవచ్చు. అది వచ్చి 25 ఆ విధంగా పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చి 50 అబోవ్ పడవచ్చు అనమాట.
మీకేనా?
అన్నా ఇలా వీడియో చేస్తాను ఇదనమాట విషయం. ఇదైతే నాకు తెలిసి ఈ సంతలో పెద్ద సైజు పోతు అనమాట. ఇది 30 కిలోల పైన పడుతుంది. నెక్స్ట్ అయితే లోపల పోదాం కాస్త. ఇక్కడైతే పోతులు ఉన్నాయి, వ్యాపారం జరుగుతుంది, చూద్దాం. చిన్న పోతులు ఉన్నాయి, ఇవైతే పోతుల పదాలు చూద్దాం. అమ్మా ఏం చెప్తానమ్మా? కొన్నారా మీరు? ఎంత కొన్నారా? ఎంత కొన్నారనా మీరు? కొన్నారా? ఎంత కొన్నారా? ఎంత కొన్నారా?
అవి ఎంతో కొన్నాం బా.
కొనండి రేటు, కొనండి రేటు చెప్తే వీడియో తీసుకునే దానికి నేను. ఏం రేటు కొన్నారు మీరు అని?
20,000 కొన్నాం.
ఎన్ని?
మూడు. మూడు.
మూడు పోతులేనా?
పదాలు.
మరకలా మొత్తమా? మూడు మరకలేనా? 20,000కి అయితే కొన్నారు. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే 20,000కి అయితే కొన్నారంట. ఇవైతే మొత్తం మేకల మరకల. ఆ పోతునా? ఆ పోతా? ఆ పోతా? జాగ్రత్త.
అదే.
9,000. ఇది వచ్చి 9,000 అంట. ఇది వచ్చి 23,000 అంటే చెప్తున్నాడు. వ్యాపారం అయితే అయిపోయింది, 23,000. నెక్స్ట్ చూద్దాం. ఇక్కడైతే ఒక మేక రెండు పిల్లలు అయితే ఉన్నాయి. అన్నా మీ కదనా? హాయ్, ఏం చెప్తున్నావా? 19,000. కొన్నావా అమ్ముతున్నావా? అమ్మేదానికే. ఒక మేక రెండు పిల్లలు, మరక పిల్లలా ఇవి? ఒక పోతు ఒక మరక, ఒకటి మేలు ఒకటి ఫీమేల్ అనమాట. ఇవి రెండు పిల్లలు చూడండి. ఇది వచ్చి మేక, రెండు పిల్లల మేక. 19,000 అయితే చెప్తున్నాడు. 19,000 అయితే చెప్తున్నాడు అనమాట. ఆస్కింగ్ ప్రైస్ అయితే వేరే ఉంటుంది. చిన్నపిల్లలు ఒక మేక, మూడు కలిపి 19,000, 90,000, 19,000 అనమాట. నెక్స్ట్ వచ్చి ఇక్కడ పోతులు అయితే ఉన్నాయి. ఇవి కూడా పెద్ద సైజు పోతులే. ఇవి ఏం చెప్తాడో కనుక్కుందాం. ఇవైతే పెద్ద సైజు పోతులు. నా ఏం చెప్తున్నావునా? నువ్వు ఏం చెప్తున్నావా? 50,000 రెండు కలిపే. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 50,000 అయితే చెప్తున్నాడు. మేకలు అయితే పెద్ద సైజు పోతులు అయితే వచ్చినాయి ఈ వారం, మంచి పోతులు అయితే వచ్చినాయి. 50,000 చెప్తున్నాడు, 50,000 అయితే చెప్తున్నాడు. 50,000 రూపాయలు రెండు వచ్చింది. ఈ పోతులు వచ్చి 50,000 అనమాట. 50,000, రెండు పెద్ద సైజు పోతులే.
వెయిట్ వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక్కొక్కటి 30 కిలోలు ఏం తక్కువ పడదు, 30 కిలోలు పడుతుంది. ఇది 30, అది 30, 60 కిలోలు అయితే పడుతుంది. 50,000 అయితే చెప్తున్నాను అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది, చెప్పింది ఫిక్స్ రేటు కాదు. నా ఏం చెప్పానా ఈ రెండు పోతులు?
50,000 చెప్పినా.
50,000 రెండు. 50,000 అయితే చెప్తున్నాడు. ఎక్కువ చెప్తున్నావు రేటు. ఇప్పుడు అంత పెద్ద పోతులు అవే 50,000 చెప్తున్నాడు. నువ్వు 50,000 చెప్తే ఎట్లా?
27,000.
27,000 రెండునా? కొన్నావా నువ్వు, అమ్ముతాడవా?
అమ్ముతా.
అమ్ముతాడవు. 27,000 అయితే చెప్తున్నా అనమాట. ఈ రెండు వచ్చి 27,000. ఇక్కడైతే కొన్ని చిన్నపిల్లలు ఉన్నాయి. చిన్నపిల్లలు పెద్ద సైజు పోతులు చూసినారు కాబట్టి చిన్నపిల్లలు అడదాము. ఈ రెండు చిన్నపిల్లలు ఏం చెప్తున్నావా? సారీ, ఏం చెప్తున్నావా? మరకలా పోతులా? మరకలా? ఏం చెప్తున్నావా? 10.5 వెయ్యి రెండు కలిపే. ఫ్రెండ్స్ చూడండి, రెండు మరకలు 10,500 అయితే చెప్తున్నాడు. 10,500 అయితే చెప్తున్నాడు అనమాట. రెండు మరక పిల్లలే, ఫీమేలే, రెండు ఫీమేలే. 10,500, 10,500 రూపాయలు. ఒక్కొక్కటి వచ్చి 5,500, 5,700 చెప్తాను అనమాట. రెండు చిన్నపిల్లలు. ఆ పోతులా పెద్ద పోతులు ఏం చెప్తాను జత? ఎవరినేనా అన్నా? 40,000 చెప్తాను రెండు కలిపే. ఓకే ఫ్రెండ్స్ చూడండి, రెండు పోతులు వచ్చి 40,000 అయితే చెప్తున్నాడు. ఒక్కొక్కటి 20,000. ఎంత పడుతుంది వెయిట్? ఎంత పడుతుందన్నా? 30 కిలోలు పడతాయా మటన్? 20,000, 20,000 చెప్తున్నాడు. 20,000 రూపాయలు చెప్తున్నాడు చెప్పేది. ఒక్కొక్కటి రెండు కలిపి 40,000, 40,000 రూపాయలు చెప్తున్నాడు. వెయిట్ వచ్చేసరికి ఒక 20 కిలోలు పడుతుంది, 20 కిలోల పైన పడుతుంది, 22 అట్లా పడుతుంది అనమాట. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక 50 కిలోలు పడచ్చు. సేమ్ అంతే, రెండు జత అనమాట. ఇవేం చెప్పావునా? 15.5 రెండు మరకలా పోతులా? మరకలు 15,500, 15,500, 15,500 రూపాయలు అనమాట. మొత్తం లోడ్లే పోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం అయితే ఈ రోజు అయితే వీడియోకి సరిపోలేదు, అంటే చాలా వచ్చినాయి అనమాట. రావడం అయితే చాలా వచ్చినాయి. యావరేజ్గా మీకు అంచనా ఎన్ని చూపించినా అంతే మీకు యావరేజ్గా అర్థమైపోతుంది. అయితే కొన్ని పోతులు, పెద్ద సైజు పోతులు, చిన్నపిల్లలు అన్ని చూపించినాం, పెద్ద కట్టలు చూపించినాము. హోప్ అండర్స్టాండ్ మీకు అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఎక్కడో తను నచ్చిందంటే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో ఇక్కడితో ముగిద్దాం. నెక్స్ట్ వచ్చి గొర్రెల వీడియో అయితే చేద్దాం. చేసే ముందు ఈ రెండు మేకలు అయితే ఉన్నాయి, వాడదాం. అన్నా మీయేనా? ఏం చేస్తున్నావా? కొన్నావా? కొన్నావు.
32,000 కొన్నావు. ఓకే. సూటియా పిల్లలా? రెండు సూటియా. 32,000 కొన్నావు. ఎన్నో ఈత మేకలా? మూడేతలు ఉంటాయి. 32,000 అంటే 16,000 రూపాయలు ఒకటి. 16,000 అయితే ఒకటి, 16,000 రూపాయలు ఓవన్. రెండు ఉంది 32,000. 32,000కి అయితే కొన్నాడంట. 32,000 రెండు కలిపి. రెండు మేకలే, 2-3 ఈతలు ఈనంటాయి అంటున్నాడు అనమాట. అది ఈరోజు వీడియో. ఈడైతే ఇంకా చూద్దాం, ఇంకా చూద్దాం, చూస్తే ఇంకా చూద్దాం అనిపిస్తూ ఉంటుంది. ఈ మేకలు అయితే ఈడ ఉన్నాయి. ఏం రేటు జరిగిందో చూద్దాం. మీ ఏదనా కొన్నావా అమ్ముతాడవా? అమ్ముతాడవా? ఏం రేటుకి అమ్ముతాడవా?
జత 25,000 చెప్పింది.
సూటి మేకలా పిల్లలా? సూటి మేకలు 25,000 చెప్తాను, 27,000 చెప్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే మొత్తం సూటి మేకలు 2, 4, 5 మేకలు అయితే ఉన్నాయి. 27,000 అయితే చెప్తున్నాడు. 27,000 అయితే చెప్తున్నాడు. 27,000 రూపాయలు అనమాట జత జోడి. 27,000 చెప్తున్నాడు. మొత్తం సూటి మేకలు 5 మేకలు అయితే ఉన్నాయి. ఇవేనా తెచ్చింది? ఇంకేమైనా తెచ్చావా? అమ్మేసావా?
తెచ్చిన అమ్మే
అమ్మేసావు. ఏం రేటు అమ్మినావునా?
జత పోతులు 28,000 కమ్మిన.
పోతులు అమ్మేవు. దీని జతలో మేకలు ఏమన్నా అమ్మేవా?
మార్కులు అమ్మిన.
మరకలు అమ్మేవు. అవెంత అమ్మేవా?
మార్కులు జత వచ్చి 22,000 కమ్మిన.
ఎట్లుంది సంత? పర్వాలేదు. ఏ ఊరేనా?
పక్కన కల్లూరు.
కల్లూరు. కల్లూరు నుంచి వచ్చారు. మామూలు సంతకు వస్తుంటారు కదా. ఓకే. సంత అయితే చూశారు కదా, ఇవైతే సూటి ఉన్నాయి మేకలు. యావరేజ్గా ఈ రేట్లు అయితే మీకు అర్థమైంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో ఎంతతో ముగిద్దాం. ఇప్పటికే 25 మినిట్స్ వచ్చేసింది, ఇంకా అయితే చాలా ఉన్నాయి. నెక్స్ట్ అయితే నెక్స్ట్ వీడియోలో గొర్రెల వీడియోలు చేద్దాం. మీకు ఓకే అనుకుంటే నెక్స్ట్ వీడియోలో 2 వీడియోలు చేయమంటే మేకలకు సంబంధించిన కానీ ఏవి పెద్దవి వచ్చింటే అవి 2 వీడియోలు చేస్తాను. మీరు కామెంట్లో చెప్పండి, 2 వీడియోలు చేయండి అంటే 2 వీడియోలు చేస్తాను. లేదా ఒకటే చాలు అనుకుంటే మీకు యావరేజ్గా అన్నీ ఒక్కొక్క వీడియోలో చూపించేస్తాను అనమాట. ఓకే, thank you అండి.